హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం హోసన్నా మినిస్ట్రీస్ న్యూ ఆల్బంలో నుంచి నా నీతి సూర్యుడా అనే సాంగ్ యొక్క ఫస్ట్ Interlude నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఈ సాంగ్ సి షార్ప్ మైనర్ స్కేల్లో ఉంది. ఈ సాంగ్ నటభైరవి రాగం. ఈ సాంగ్ యొక్క రూట్ చూడండి ఫ్రెండ్స్. సా, రీటు, గావన్, మావన్, పా, దావన్, నీవన్, పైసా. C sharp, D sharp, E, F sharp, G sharp, A, B, C sharp. సా గ స గ స స గ స గ స స స గ స గ స స గ స గ స ప మా స స స స గ స గ స స స స స గ స గ స. ఇక్కడ స ఫోర్ టైమ్స్ ప్లే అవుతుంది ఫ్రెండ్స్. తర్వాత సెకండ్ టైం స స స స స గ స గ స స స స స స గ స గ స. ఇక్కడ స ఫైవ్ టైమ్స్ ప్లే అవుతుంది ఫ్రెండ్స్, గమనించండి. నెక్స్ట్ థర్డ్ టైం స స స స గ స గ స ప మ. మళ్ళీ థర్డ్ టైం స ఫోర్ టైమ్స్ ప్లే అవుతుంది ఫ్రెండ్స్. తర్వాత గా స గా స ప మ. తర్వాత ఇన్స్ట్రుమెంట్ లీడ్తో ప్లే చేయాలి ఫ్రెండ్స్.
ప సరి గారి గారి సని సరి, ప సరి గారి గారి సని సరి. నెక్స్ట్ ప స నీ ప మా గ మ ప, ప స నీ ప మా గ మ ప. తర్వాత ఫ్రెండ్స్ డౌన్ పా నుంచి మిడిల్ పాకి షిఫ్ట్ అవ్వాలి.
ఓకే ఫ్రెండ్స్, ఈ ఫస్ట్ ఇంటర్లోడ్ మనం వెస్టర్న్లో కూడా నేర్చుకుందాం. Root C sharp, D sharp, E, F sharp, G sharp, A, B, C sharp. Okay friends, ఈ ఈ ఇంటర్లోడ్ వచ్చేసి సి షార్ప్, డి షార్ప్ ఈ వరకు మనకు వెళ్తుంది రూట్లో. రూట్ అయితే ఇదే, వెళ్ళే హద్దు మాత్రం పై ఆక్టులో ఈ వరకు వెళ్తుంది. కింద ఆక్టులో వచ్చేసి B, A, G sharp, F sharp ఈ వరకు వస్తుంది. అంటే కింద యూ మొదలుకొని పై ఆక్టులో ఈ వరకు ఈ ఇంటర్లోడ్ లెసన్ ఉంటుంది ఫ్రెండ్స్, గమనించండి. ఇది మిడిల్ ఆక్టు, మిడిల్ ఆక్టులో రూట్ మనకి ఇది. ఈ లెసన్ వెళ్ళేటువంటి హద్దు అంటే ఎక్కడి వరకు వెళ్తుందంటే పై ఆక్టులో ఈ వరకు, కింద ఆక్టులో యూ నుంచి పై ఆక్టులో ఈ వరకు వెళ్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ లెసను మనకు సి షార్ప్ నుంచి స్టార్ట్ అవుతుంది. అలా వస్తుంది. ఫస్ట్ ఎలా వస్తుందంటే అలా వస్తుంది. అంటే C sharp, E, C sharp, E, C sharp. Okay, just C sharp two times play అవుతుంది. సేమ్ లెసన్ అనమాట. టూ టైమ్స్ ప్లే అవుతుంది అంటే అలా వస్తుంది notes. C sharp two times, E, C sharp, E, C sharp వస్తుంది. ఓకే, థర్డ్ టైం వచ్చేసి సేమ్ మనం ఫస్ట్లో ప్లే చేసాం కదా, సేమ్ అదే లెసన్ వస్తుంది, సేమ్ వస్తుంది. వచ్చి మనకు ఇలా ఎండ్ అలా ఎండ్ అవుతుంది మనకి. అంటే C sharp E C sharp E C sharp G sharp F. Okay friends, next వచ్చేసి సేమ్ లెసను ఇది ప్లే చేయాలంటే బాగా మీకు ప్రాక్టీస్ ఉండాలి. లేదంటే సేమ్ ఒకవేళ మీకు అంత ప్రాక్టీస్ లేకపోతే సేమ్ ఫస్ట్ మనం ప్లే చేసింది టూ టైమ్స్ అయినా మనం ప్లే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. మీరు ప్లే చేయగలిగితే ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి అదే లెసన్ ఎలా వచ్చిందంటే ఫస్ట్ సి వచ్చేసి సింగిల్ టైమ్ ప్లే అయింది కదా, ఇప్పుడు ఫోర్ టైమ్స్ ప్లే అవుతుంది అనమాట మనకి. అలా వస్తుంది, ఫోర్ టైమ్స్ వస్తుంది. C sharp four times, E C sharp E C sharp. Okay friends, second time వచ్చేసి ఫైవ్ టైమ్స్ ప్లే అవుతుంది, అలా వస్తుంది. స్టార్టింగ్ జస్ట్ అలా సి షార్ప్ టచ్ చేసి అలా వస్తుంది. అంటే C sharp four times C sharp play చేసి మొత్తం ఫైవ్ టైమ్స్ వస్తుంది. తర్వాత E C sharp E C sharp, తర్వాత స్టార్టింగ్ లాగానే four times C sharp E C sharp E C sharp, తర్వాత G sharp F. Okay friends, ఇది స్ట్రింగ్స్ మీద ప్లే అవుతుంది, గమనించి ప్లే చేసుకోండి. తర్వాత వచ్చేసి హిప్ లీడ్ అని చెప్పేసి లీడ్తో ప్లే చేశారు. హిప్ లీడ్ అనే స్ట్రింగ్స్ మిక్సింగ్ చేశారు. మీ బోర్డ్స్లో కూడా మీరు ట్రై చేయండి, ఏదైనా లీడ్ పెట్టుకుని డ్యూయల్ వాయిస్లో వచ్చేసి స్ట్రింగ్స్ పెట్టుకుని మనం ప్లే చేసుకుంటే సేమ్ ఈ ఇలా వాయిస్ వచ్చింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకు లీడు ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనకి ఆక్ట్ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది కదా, ఇంగ్లీష్లో మనకి సి షార్ప్ ఇక్కడి నుంచి రూట్ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే రూట్ అంటే ఇది వచ్చేసి జీ షార్ప్ అనమాట. C sharp down B A G sharp దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది, అలా స్టార్ట్ అవుతుంది. అంటే G sharp C sharp D sharp E D sharp E C sharp B C sharp D దగ్గర ఎండ్ అవుతుంది. ఎండ్ జస్ట్ ఇక్కడ లాస్ట్లో గమక అలా వస్తుంది. నెక్స్ట్ ఈ లీడ్లోనే సెకండ్ ఏంటంటే మళ్ళా జీ షార్ప్ దగ్గరే స్టార్ట్ అవుతుంది, అలా అలా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, C sharp B G sharp F sharp E F sharp G వచ్చి అక్కడి నుంచి జస్ట్ జంప్ అవుతుంది అనమాట. అంటే G sharp to G sharp మీద జంప్ అవుతుంది, అలాగా అలా స్టార్ట్ అవుతుంది, అలా జంప్ అవుతుంది. Okay friends, G sharp down G sharp నుంచి మిడిల్ జీ షార్ప్ మీదకి జంప్ అవుతుంది. తర్వాత మనకు గిటార్ మీద ప్లే అవుతుంది. నెక్స్ట్ సేమ్ ఇదే లెసన్ గిటార్ మీద ప్లే అవుతుంది.
జస్ట్ అంటే గమకాల మీద ప్లే చేస్తారు. మీరు గమకాలు టచ్ ఉంటే మీరు ట్రై చేసుకోండి, లేదంటే ప్లెయిన్గానే మనం చేసుకోవచ్చు. సేమ్ అదే లెసన్. ఇక్కడ మనం ఏదైతే లెసన్ ప్లే చేస్తామో సేమ్ మిడిల్లో కూడా అదే లెసన్ వస్తుంది. గమనించండి ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి వీడియోస్కి సంబంధించినటువంటి నోట్స్ మీరు ఫ్రీగా ఇలా డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో కింద ఉన్నటువంటి ఈ లెటర్స్ ఈ లెటర్స్ కానీ లేదంటే ఈ డాట్ కానీ మీరు క్లిక్ చేశారనుకోండి, కింద ఇలా డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా డిస్క్రిప్షన్లో మీకు బేసిక్ లెసన్స్ సంబంధించినటువంటి లింక్ కనిపిస్తుంది. ఆ లింక్ మీరు క్లిక్ చేస్తే మీ మొబైల్లో డౌన్లోడ్ అవుతుంది. మొబైల్లో యూస్ చేసుకోవచ్చు, లేదంటే మీరు ప్రింట్అవుట్ కూడా తీసుకుని ఉపయోగించుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరొక లెసన్తో కలుసుకుందాం.